శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఇప్పుడు మూడో పందెం ఇది. వరుసగా మూడు రోజుల నుంచి నిన్న ఫస్ట్, మొన్న ఫస్ట్, ఈ రోజు మరి మళ్ళీ మూడో కాడికి వచ్చినాయి. మరి ఏ బహుమతులు సాధిస్తాయో చూడాలా. ఇప్పుడు వరకైతే మొత్తం ఫస్ట్ ప్రైజ్ ఎక్కడికి వెళ్ళినా కూడా. కేక రైట్ సైడ్ లో అయితే ఎనిమిది పోటీల్లో ఫస్ట్ ప్రైజ్లే, లెఫ్ట్ సైడ్ లో ఐదో పోటీ. ఇప్పుడు వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. హలో రైడు, ఆ మైకులో సౌండ్ రాలేదు. రాడు వాళ్ళు ఉన్నారు, ఏదో ఒకటి చేసింటారు. అడుగున్నారు వైరు. అక్కడ వైరు ఏం చేద్దాం? మైకులు రాలే. ఆహా కేక. మేడ వంశీరెడ్డి గారు, బలిసింగాయపల్లి, కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు వారి జత రావాలి. తగ్గేదేలే. ఏ బిడ్డ, ఇది కాసిరెడ్డి నాయన గడ్డ, పాలగిరి అడ్డ.
వేలే ఉన్నావు.
ఆహా ఆహా.
ఏం కాలేదు, సెకండ్ రౌండ్ నడుస్తుంది.
రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. తగ్గేదేలే. కెవ్వు కేక.
అపాయింట్మెంట్ లేకుండా వస్తే లొకేషన్ చూడను, లొకేషన్ చూడను.
ఎవరేంద్ర జనం కాదు.
ఒంటి చేత్తో ఊచకోత కోస్తున్న కొడకల్లరా. కేక. ఆ!
కాళ్ళే వాళ్ళు
ఆ! బసవా! నిమిషాల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రైడర్ రాలే, మళ్ళా వచ్చి పెట్టాలి. నాలుగో జత వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మేడా వంశీరెడ్డి గారు, బలిజ సింగాయపల్లి, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కమ్మాయి శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు వారి జత రావాలి. సంజీవరెడ్డి గారు, భైరవ భైరవేశ్వర మందు షాప్ వారు ఒక మూట బియ్యం అందజేయడం జరిగింది. వేంపల్లి అయ్యవారిపల్లి వారు, వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. పేపర్లు రాలేనందువల్ల వాళ్ళ పేర్లు తెలియజేయడం జరిగింది. పేపర్లు రాలేనందువల్ల వాళ్ళ అనివార్యం చింతిస్తూ వారి పేరు తెలియజేస్తున్నాం. వేంపల్లి అయ్యవారిపల్లి వారు, భైరవేశ్వర మందుల షాప్ వారు, సంజీవరెడ్డి గారు. ఆ నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు వారి జత పోటీలో ఉన్నాయి.
అయ్యా మాట్లాడుతున్నాడు.
కేక! ఆహా! బసవా! బాహుబలి! జనాలు సప్పగా ఉన్నారు, కేకలు రాలే. ఏమని నూతనమైన పాశం పదహేళ్ళ.
పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదు సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! కేక! ఆహాహాహా! వెంట పడితే కొట్టే రకం కాదు, వెంట పడి కొట్టే రకం, ఎదురెళ్ళి కొట్టే రకం, గెలుకొట్టే కొట్టే రకం కాదు, గెలుక్కొని కొట్టే రకం. తగ్గేదిలే. పుష్ప అంటారు. ఫైరు పెట్రోల్ లేకపోయినా మంట మండుతాది. హా, పాలగిరి క్రాస్ లో భగవాన్ కాసిరెడ్డి నాయన సన్నిధిలో కటికం లక్ష్మిరెడ్డి గారు. హా ఆ! ఆ! రైడు సౌండ్ మైనస్ గా ఉంది. ఏడున్నావు నువ్వు? ఏడో కట్ చేశారు చూడు వైర్లు. ఆ!
ఆరు పనుల నుంచి కాదు మన అదే కాదు.
అన్నా వైర్లు కాదు తీసుకుని అవతల చూడండి. ఆరో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంతో సమానంగా ఉన్నాయి. మొదటి స్థానంతో సమానంగా ఉన్నాయి. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జట్ట పోటీలో ఉన్నాయా? అబ్బో తగ్గేదల. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. ఐలా పైలా హొర్రా హొరే, కురుక్షేత్ర యుద్ధమే, రసవత్తర భీకర పోరాటమే. ఆ! ఎహరే సిట్టింగా ఈరయ్య బిడ్డన్రా, ఒక్కన్నే ఉన్నా దిల్లుంటే గుంపులుగా రండిరా. ఆ తొక్కినారు పేపర్. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఏడవ రౌండ్లో
దాడుంది దాడకొచ్చింది. దాని కొద్ది ఆడమంటారు.
చెప్పమంటారా? లేదు జనాల్లో కరెంట్ చెప్పాలా? పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! కేక!
అదే నా కొరగొచ్చేపటికి ఎరువు ఒకటి పోలిందా? అదే ఇదిగో ఎరువుగా అదే అది ఇంకా లావు ఉంటుంది. ఎరుపు.
ఆ! ఆహాహాహా! ఏ బిడ్డ! సత్తర్ సత్తర్. ఆ! ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరం పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
దిగాలి దిగుతా అదే దిగు దిగుదే.
ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. మొదటి స్థానంలో డిపిఆర్ మెమోరియల్ డిసిఎస్ ద్వారశల వెంకట సాయి భవిత్ రెడ్డి గారు, అయోధ్య నగర్ వారి జత పదమూడు రౌండ్లు తిరిగి యాభై నాలుగు అడుగుల మూడించులకి మొదటి స్థానంలో ఉన్నాయి.
వర్షానికి పని మానుకుని ఎక్కువ
ఆహా!
అయ్యా ఏమంటాడు?
ఆహా! నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి ఈరకోటి.
ఏదో పోతాడు కానీ
ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి. ఆహాహా! కేక!
మదనపాలెం
ఆ!
పీకి పీకి.
సమయము లేదు మిత్రమా, రణమా. చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు, తట్టుకోలే.
దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. వజ్రాల తేజస్వి రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఒక్కసారి నాది కాదని కొని కొడితేనే ఇలా ఉంటే ఊరు నాది, జనం నాది, వాళ్ళ సమస్య నాది, వంశం నాది అని కొట్టాలంటే
డబ్బులు పన్నెండు అటు ఇటు
పది నీ అబ్బ పది తరాల వంశంలో మగబిడ్డ పుట్టాలంటే భయపడతారు. అబ్బో!
ఇప్పుడు వచ్చే కూడా బాగానే తోలుతుంది. అయ్ వెనకిది కాదు ముందు బలిసిందే పది తోలుతుంది, వెనకిది రోలింగ్ మేడం. మొన్న ఒక పందెం ఇలా ఒక పందెం
పదకొండు రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాలు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ఉన్నాయి. కోటి కట్టుబడి ఐదు నిమిషాల సమయం.
వాళ్ళు సీనియర్ వాళ్ళు ఎవరు అర్థం కాకపోతాను. నా కొడక నువ్వు ఇవాళ లక్షలు
ఆహాహాహాహా.
ఇరవై లక్షలు అప్పుడు అలా పోతుంది. అందరూ తిడతారు అయ్యా
సమయం లేదు మిత్రమా, శరణమా రణమా, చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు, తట్టుకో, మారిపోతావు.
ఇటు ఖరీదు మనం బాధపడుతున్నాను. ఎందుకు వచ్చిందే రాయండి.
నాలుగు నిమిషాల సమయం.
నాలుగు నిమిషాలు బాబు పదకొండా పదకొండే
పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాలు ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
ఐదు
మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
అంతేలే
ఆ!
అంతేలే. అడగదగినది
కేక, హా, హా, హా.
అడగదగిన ముప్పై సంవత్సరాలు
నాలుగో జత వారు బయలుదేరి రావాలి, ఐదో జత రెడీగా ఉండాలి. ఆ! సమయము లేదు మిత్రమా, శరణమా రణమా.
మూడు వందల పది అడుగులు అంతే.
చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు.
ఎందుకంటే ఈ నుంచి ఇందాక వచ్చిన ఎద్దులు
సమయం మూడు నిమిషాలు ఉన్నది. ఆహా!
నాకు దొంగ
పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాలు ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి యాభై ఐదు అడుగుల దూరాన్ని లాగితే యాభై వేల రూపాయలు కట్ట కట్ట కట్ట. కాసిరెడ్డి నాయన కట్ట. సమయం రెండు నిమిషాలు. అటు చివరికి వెళ్ళి తిరిగి యాభై ఐదు అడుగుల దూరాన్ని లాగితే ఆ! ఆహా!
నుంచి గాలి తిప్పేది.
ఆ! సమయము లేదు మిత్రమా. అటు చివరికి వెళ్ళి తిరిగి యాభై ఐదు అడుగుల దూరాన్ని లాగితే కాసిరెడ్డి నాయన కట్ట. ఆ! మీకు సమయం
ఎక్కడా
ఒక్క నిమిషం ఉన్నది. పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాలు ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. తిరిగి యాభై ఒకటి యాభై ఐదు అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. పది సెకండ్లు.
చాలా అడిగిపోతుంది.
వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్వి రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరం మూడు వేల మూడు వందల డెబ్బై ఒక్క అడుగు ఒక్కంగులం దూరాన్ని లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
కాటికి తీసుకుందమ్మా.